ఇవ ఇడ పెళ్లి పందిట్ల చూసిరా పూలదండలు మార్చుకొని చేసుకోవాల్సిన లగ్గం దెబ్బలతో జరుగుతుంది మొదట ఆమెకి తెలివకుండా రెండోగా ఆమె లగ్గం చేసుకుందామని ప్లాన్ చేసింది కానీ మొదట ఆమెకి ముచ్చర తెలిసి తోటి అదే పెళ్లి మంటపంలో లగ్గం చేసింది ఇట్లా భార్య ఆమె చుట్టాల చేతులలో చెప్పు దెబ్బలు దెబ్బలు తింటున్న ఈ కార్తీక్ అనేటోడు కర్ణాటక రాష్ట్రం మగులూరు జిల్లా అరసికేరే తిప్పగట్టల ఉంటాడట దావణగిరి జిల్లా మూసేనాలలో ఉండే తను జను నాలుగేళ్ల కిందట లగ్గం చేసుకున్నట మరి మళ్ళీ రోగం పుట్టిందో గాని ఇచ్చిన కట్నం సరిపోతలేదని ఎవ్వరికి తెలియకుండా సీక్రెట్ గా రెండో పెళ్లి చేసుకుందామని తయారైనట ఈ కళ్యాణ మంటపంలో ఇక జూడు వంటలు డెకరేషన్లు పెళ్లి పందిరి అంత తయారు మంచిగా ఇంకో లగ్గం జరిగేది కానీ ఈ ముచ్చటెరకనే చుట్టపూల వచ్చి మొదట లేదు రెండో పెళ్లి కావాలని అని పెళ్లి పిల్లగాని వాళ్ళ తల్లిదండ్రులను పొల్లు పొల్లు ఇంత కట్నం మాట్లాడుకుంటో ఈ రెండో పెళ్లికి గాని చెప్పులతోటి గట్టిగా లగ్గం చేసి చిత్రదుర్గ పోలీసు వాళ్ళకు అప్పచేపర అక్కడ మరి కలిసి బతుకుడు ఇష్టం లేకుండా ఇచ్చిన కట్నం జరిపోకుంటే వాళ్ళకి ఉప్ప చెప్పి ఈడాకులు తీసుకొని ఇంకో లగ్గం చేసుకునేది ఉండే కానీ ఇటో దొంగ సాటంగా లగ్గం చేసుకుంటే ఊకుంటా